వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము పదహారవ వచనము రెండు వచనాలు చదువుకుందాం. దేవుడు రాయించిన మాటలు విందాం, ఆదరించబడదాం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంతేకాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. దేవుడు రాయించిన మాటలు ఎంత అద్భుతమైన మాటలు చూడండి. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును రాస్తున్నాడు. వారికి కలిగిన శ్రమ వలన వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును అని రాస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. మరి నీకు ఏ శ్రమ కలిగి ఉన్నదో ఉన్నావో తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే ఆయన విడిపించును అని రాస్తున్నాడు. అంటే విమోచించే దేవుడు, మన దేవుడు విమోచించే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. మొదటిది. రెండవది, బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంటే ఎంత అద్భుతమో చూడు, బాధ వలన వారిని విధేయులుగా చేయును అని రాస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ మనం చివరి దినాల్లో ఉన్నాం, కానీ మాటల వలన నీవు ఆదరించబడాలని దేవుడు రాస్తున్నాడు. రాసి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. నిజమే. కాబట్టి నీవైనా నేనైనా ఈ వింటున్న ఈ మాటలు ఎంత అద్భుతమైన మాటలో మనం చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ శ్రమ వలన అని రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా శ్రమ వలన బాధ వలనే పోయినట్టుగా మనకు కనబడుతూ ఉంది. ఏం చేస్తున్నంటే బాధ వలన వారిని విధేయులుగా చేయను రాస్తున్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు బాధపడ్డాడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఈ రీతిగా రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే ఇక్కడ రాసిన మాటలు, శ్రమ వలన విధేయత నేర్చుకునేను, తాను పొందిన శ్రమల వలన రాస్తున్నాడు.
ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు కలిసి ఉంటుంది చూడు. అంటే ఏం రాశాడంటే ఆయన అని రాస్తుంది, ఆయన కుమారుడై ఇండియు తాను పొందిన శ్రమ వలన విధేయత నేర్చుకుని రాస్తున్నాడు. చూసారా, విధేయత నేర్చుకుని రాస్తున్నాడు. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈ రీతి రాస్తున్నాడు, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి ఆయన సహాయ సహాయగల సహాయ గలవాడై ఉన్నాడని రాస్తున్నాడు. అంటే ఇక్కడ రెండోది ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ శ్రమ పొందుతున్న వారికి రాస్తున్న మాట, బాధలో ఉన్నవారు విధేయత అని రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు? బాధలో ఉన్నవారిని విధేయులుగా చేయనని రాస్తున్నాడు. మూడోది చెప్తున్నాడు, అంతేకాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. అంతేకాక బాధల నుండి నిన్ను తప్పించును రాస్తున్నాడు. ఆ తర్వాత నాలుగు చెప్తున్నాడు, ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును అని చెప్తున్నాడు. ఇరుకు లేని విశాలమైన స్థలానికి తీసుకెళ్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమో చూడండి. ఆయన రాస్తున్న మాట, ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును చెప్తున్నాడు. ఎంత అద్భుతమో చూడండి. అంటే మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమలో ఆయన విడిపించును. అంటే విడిపించే దేవుడు మొట్టమొదటిది. ఏం చేశాడు? విడిపించే దేవుడు అని రాస్తున్నాడు. రెండవది ఏం చేస్తున్నాడంటే, అంతేకాకుండా ఆయన నిన్ను తప్పించును రాస్తున్నాడు. రెండోది ఏం చేస్తున్నాడు? తప్పించే దేవుడు అని రాస్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు? ఆయన మాట్లాడుతున్న మాట, ఆయన నిన్ను తోడుకొని పోవును అని రాస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? తోడుకొని పోవును రాస్తున్నాడు. ఈ మూడు విషయాలు మనం చూస్తున్నప్పుడు ఏంటంటే, యేసు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారంటే మనల్ని మన పాపముల నుంచి విడిపించడానికి ఆయన మానవుడిగా పుట్టినట్టుగా అనేకమైన వచనాలు మనకు చూస్తూ ఉంటే నాలుగు సువార్తల్లో అనేకమైన వచనాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మొదటిది. రెండవది ఏం చేస్తున్నాడంటే, మరణము తప్పించుట ప్రభైన యెహోవా వశము అని రాస్తున్నాడు. మరణము తప్పించుట ప్రభైన యెహోవా వశం. మరణం అంటే ఏంటంటే నరకము తప్పించే దేవుడు అని రాస్తున్నాడు.
కాబట్టి మూడోది ఇక్కడ మాట్లాడుతున్న మాట, ఆయన ఆయన ఏమంటాడు, నిన్ను తోడుకొని పోవును అంటున్నాడు. ఇప్పుడు మధ్యాకాశానికి రాబోతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆకాశ మేఘారుడై కొదమ సింహమై రాబోతున్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను కొనిపోవడానికి, నిన్ను ఈ లోకం నుంచి తీసుకెళ్ళడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు. మరి ఆ దేవుని మీద మనం ఆధారపడదాం. విడిపించే దేవుడు, తప్పించే దేవుడు, తోడుకపోయే దేవుడు ఎవరు అంటే ఆయన్ని యేసుక్రీస్తు ప్రభువారు. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని, ఈ మాటల ద్వారా మేము ఆదరించబడడానికి సహాయం చేయవలసిందిగా అడుగుచు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మహిమ ఘనత మీరు పొందుమని, మమ్మల్ని విడిపించి తప్పించమని, మమ్మల్ని కొనిపోవడానికి వస్తున్న దేవా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.